హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ మసాలా ఫ్రై అండి. ఈ ఫ్రై అనేది చాలా చాలా బాగుండిద్దండి. ఎప్పుడైనా స్పెషల్ వెకేషన్స్ అప్పుడు ఇలా ఎగ్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుండిద్ది. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా స్పెషల్గా చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఎగ్స్ అనేవి తీసుకొని దీంట్లో కొంచెం వాటరు, అదేవిధంగా కొంచెం రుచికి సరిపోయేంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకోండి. అప్పుడు ఎగ్స్ అనేవి పగలకుండా మంచిగా ఉడుకుతాయి. ఇలా ఉడికించుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దీంట్లో 3 లవంగాలు, కొంచెం జాపత్రి, అదేవిధంగా ఒకటి అనాస పువ్వు, 2 ఇలాచి, అదేవిధంగా కొంచెం చెక్క, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేపుకోవాలండి, బాగా కలర్ వచ్చేంత వరకు. అదేవిధంగా కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, అదేవిధంగా ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని కూడా కాస్త వేపుకోవాలండి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని పక్కన ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు అదే బాండి పెట్టుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. దీనికి కొంచెం ఆయిల్ లైట్గా ఎక్కువ అవుతుందండి. ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ తీసుకొని కాస్త ఒక 2 మినిట్స్ వరకు అటు ఇటు కలుపుతూ వేపుకోవాలండి. ఇలా వేపుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కాస్త దోరగా వేపుకోవాలండి. ఇలా కాస్త దోరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి కాస్త లైట్గా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా కాస్త మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, అదేవిధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కాస్త వేపుకోవాలండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలండి. ఇలా మంచిగా మొత్తం బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం పావు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలండి. ఈ సాల్ట్ పసుపు అనేది మంచిగా బాగా కలుపుకోవాలండి, మొత్తం బాగా కలిసేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీరు కారానికి తగ్గట్టు వేసుకోండి.
స్పైసీ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేసానండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం మసాలా అనేది మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎగ్స్ అనేవి వేపుకున్నాం కదండి, వాటిని 4 ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి లైట్గా కలుపుకోవాలండి. అంతేనండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగు కూడా చల్లుకోండి. ఇక్కడ నేను వేయలేదు. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే ఎగ్ మసాలా ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా స్పెషల్గా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుండిద్ది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.